మహారాజులొచ్చారు, మహారాజులొచ్చారు, మా ఇంటికొచ్చారు. మా మంచి వారంట, మనసున్న వారంట, మాకెంతో నచ్చారు.
ఏవండోయ్, ఈరోజు మీకు ప్రత్యూష సమీరాన్ని పరిచయం చేస్తానండి. మీరంతా నా ఛానల్కి వచ్చి ఓ లుక్ వేసి ఓ లైక్ వేసి వెళ్ళాలండోయ్. ఇప్పుడే బస్సు దిగామండి. ఇప్పుడు సమయం తెల్లవారుజామున 4 గంటలైంది. ఇది మా ఊరి బస్ స్టాండ్లో ఉన్న చెట్టు అండి. మేము బస్సు దిగగానే ఈ చెట్టు ఆకులు గాలికి గలగలలాడుతూ మాకు గుడ్ మార్నింగ్ చెప్పేశాయండోయ్. ఇంతకు మీకు ప్రత్యూష సమీరాన్ని పరిచయం చేస్తాను అన్నాను కదా. ప్రత్యూష సమీరం అంటే పక్కింటమ్మాయో ఎదురింటమ్మాయో కాదండోయ్. తెల్లవారుజామున 4 గంటల నుంచి 6 గంటల వరకు వీచే చల్లటి గాలిని ప్రత్యూష సమీరం అని పిలుస్తారండి. మాకు తెలిసిన తెలుగు మాస్టర్ ఒకరున్నారండి. ఆయన వాళ్ళ అమ్మాయికి ప్రత్యూష సమీరం అని పేరు పెట్టారు. ప్రతిరోజు మేము తెల్లవారుజామున 5 గంటలకే నిద్రలేస్తామండి. ఆ ప్రత్యూష సమీరాన్ని మనసారా ఆస్వాదిస్తూ ఒక అరగంట వాకింగ్ చేస్తామండి. అలాంటప్పుడు ప్రతిరోజు నాకు ఆ తెలుగు మాస్టారు వాళ్ళ అమ్మాయి గుర్తుకొస్తారండి. ఆహా, ఎంత చక్కటి పేరు పెట్టారా మాస్టారు వాళ్ళ అమ్మాయికి. పేరంటే అలా ఉండాలి కదా, 10 కాలాల పాటు గుర్తుండేలా, 10 మందికి ఉపయోగపడేలా అని రోజు అనుకుంటూ ఉంటానండి. ఎందుకంటే ఈ రోజుల్లో ఎవరి పేరు చూసినా అషు బుషు తుషు తప్ప ఇంకో అర్థం పరమార్థం లేదు కదండి. ఎందుకు పెట్టుకుంటారోనండి అలాంటి పేర్లు, నాకైతే అర్థం కాదు సుమండి. తెల్లవారుజామున 4 గంటల నుంచి 6 గంటల మధ్య వీచేటటువంటి ప్రత్యూష సమీరం అదేనండి, ఆ చల్లటి గాలిలో అమృతత్వం కలిగి ఉంటుందండి. ఆయుర్వేదం ప్రకారం ఆ సమయంలో ఎవరైతే నిద్రలేస్తారో వారికి అందం, ఆకర్షణ, తెలివితేటలు, తేజస్సు, కీర్తి, శ్రేయస్సు, ఆరోగ్యం, దీర్ఘాయువు, లక్ష్మీ అనుగ్రహం ఇవన్నీ కలుగుతాయంటండి. కాబట్టి ఆ సమయంలో తప్పనిసరిగా నిద్రలేచి మెడిటేషన్ లేదంటే వాకింగ్ ఇలాంటివి చేయాలన్నమాట. ఆ సమయంలో గాలిలో ప్రాణశక్తి ఉంటుందండి. ఆక్సిజన్ లెవెల్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. చల్లటి గాలి మన శరీరానికి తగలడం వల్ల మనసు శరీరం ప్రశాంతమవుతాయండి. మనసు శరీరం ఎంత ప్రశాంతంగా ఉంటే అంత ఆరోగ్యంగా మనం ఉంటామన్నమాట. ఇంకా ఈ సమయంలో నడవడం వల్ల రక్త ప్రసరణ చక్కగా జరుగుతుందండి. ఇంకా ప్రకృతిలో ఉండేటటువంటి ఆ ఎనర్జీని మనం మనసు నిండా శరీరం నిండా నింపుకోవడం వల్ల మనం చాలా ఆరోగ్యంగా ఉంటాము. మన శరీరం శక్తివంతమవుతుందన్నమాట. ఎవరైతే ఆరోగ్యంగా ఉంటారో వాళ్ళ ముఖంలో మంచి తేజస్సు ఉంటుందండి. మంచి వాళ్ళు అందంగా ఉంటారు, ఆకర్షణ ఉంటుంది.
ఆరోగ్యంగా ఉండడం వల్ల వాళ్ళ మెదడు కూడా ఆరోగ్యంగా ఉంటుంది కాబట్టి తెలివితేటలు పెరుగుతాయి. ఇంకా ఆ సమయంలో ప్రకృతిలో పాజిటివ్ ఎనర్జీ ఉంటుందండి. అది మనలో కలిసినప్పుడు మన మనసు ప్రశాంతంగా అయ్యి మనకి మంచి ఆలోచనలు వస్తాయండి. మంచి పనులు చేస్తాం. మంచి ఆలోచనలు ఎప్పుడైతే వస్తాయో మనం మంచి పనులు చేస్తామన్నమాట. ఆ మంచి పనులు చేయడం వల్ల మనకి మంచి పేరు వస్తుందండి. మరి మంచి పనులు చేసినప్పుడు మనకి దైవానుగ్రహం ఉంటుంది కాబట్టి మనం చేసేటటువంటి ప్రతి పని కూడా విజయవంతం అవుతుంది. అందువల్ల మనకి పుష్కలంగా లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది, ధనం కూడా వస్తుందండి. అందుకే ఆయుర్వేదం ప్రకారం తెల్లవారుజామున 4 గంటల నుంచి 6 గంటల మధ్యలో నిద్ర లేవాలి అని చెప్పడం జరిగిందన్నమాట. నాకు ఇంకా గుర్తుందండి, మా చిన్నప్పుడు కోడి కుయ్యగానే తెల్లవారుజామునే పెద్దలు పిల్లలు అందరూ నిద్ర లేచేవారండి. ప్రకృతి అంతా పక్షుల కిలకిలా రావాలతో సందడిగా మారిపోయేది. దేవాలయాల్లో కూడా సందడి మొదలయ్యేదండి. పిల్లలం పుస్తకాలు ముందేసి కూర్చునేవాళ్ళమండి. పెద్దవాళ్ళేమో ఎవరి పనుల్లో వాళ్ళు నిమగ్నమయ్యేవారు. ఆడవాళ్ళైతే నీళ్ల బిందెలు పట్టుకుని కాలువకు వెళ్ళి నీళ్లు మోసుకొచ్చేవారండి. మగవాళ్ళైతే కావిడి తీసుకెళ్ళి ఆ కావిళ్లతో నీళ్లు తీసుకొచ్చేవారు. ఇంకా తోటల్లోకి పొలాల్లోకి వెళ్ళేవాళ్ళు తెల్లవారుజామునే చల్ది అన్నం తినేసి పొలానికో తోటకో బయలుదేరేవారండి. కొంతమంది పశువుల కొట్టాలు శుభ్రపరిచి పశువులకు మేత పెట్టి నీళ్లు పెట్టి పాలు పితికేవారండి. ఇలా మా చిన్నప్పుడు తెల్లవారుజామునే అందరూ నిద్ర లేచేవారు. అందరిళ్లలోనూ సందడి మొదలయ్యేదండి. ఇంకా తెల్లవారుజామున ఎవరైతే నిద్రలేస్తారో వాళ్ళందరూ కూడా జీవితంలో విజయం సాధిస్తారు, ఉన్నతమైనటువంటి స్థితికి చేరుకుంటారు, గొప్పవాళ్ళు అవుతారు అని మనం వింటూ ఉంటామండి. ఇంకా అప్పుడప్పుడు మనం ఇంటర్వ్యూల్లో చూసినప్పుడు చాలా మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళందరూ మాకు తెల్లవారుజామున నిద్రలేచే అలవాటు ఉంది అని చెప్పడం కూడా మనం వింటూ ఉంటాం. దానికి సంబంధించి రామాయణంలో ఒక చిన్న కథ ఉందండి. హనుమంతుడు సీతమ్మ వారిని వెతకడానికి లంకకు వెళ్ళినప్పుడు అర్ధరాత్రి అంతా కూడా లంకానగరం మొత్తం గాలించాడంటండి. ఎక్కడా కూడా సీతమ్మవారి జాడ కనపడలేదు. ఒకానొక సమయంలో ఆయన చాలా నిరాశ నిస్పృహలకు లోనయ్యాడంటండి. కానీ తెల్లవారుజామున 4 గంటలు 6 గంటల మధ్యలో ఆ brahmamuhurthamలో ఆ సమయంలో హనుమంతుడు అశోకవనంలో అడుగుపెట్టాడంటండి. వెంటనే ఆయనకు సీతమ్మవారి దర్శనం లభించింది, సీతమ్మవారి జాడ తెలిసింది. ఆ విధంగా హనుమంతుడు విజయం సాధించాడన్నమాట.
ఈ కథను ఆధారంగా చేసుకుని మన పెద్దవాళ్ళు తెల్లవారుజామున నిద్రలేచే వారికి హనుమంతుడి అనుగ్రహం ఉంటుంది, హనుమంతుడు ఏ విధంగా అయితే ప్రతి పనిలో విజయం సాధిస్తాడో ఆ విధంగా విజయం సాధించగలుగుతారు అని చెప్తూ ఉంటారండి. ఇకపోతే తెల్లవారుజామున 4 గంటల నుంచి 6 గంటల వరకు ఉన్న సమయాన్ని brahmamuhurta లేదా బ్రాహ్మీ ముహూర్తం అని చెప్తూ ఉంటారండి. ఈ సమయంలో దేవతలు తిరుగుతూ ఉంటారని, ఈ సమయంలో గనక చదువుకున్నట్లయితే పిల్లలకు బాగా చదువు వస్తుందని, జ్ఞాపకశక్తి పెరుగుతుందని మనకి పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారండి. దానికి కారణం ఏంటి అంటే బ్రాహ్మి అంటే సరస్వతీదేవి అని అర్థం అండి. అంటే తెల్లవారుజామున 4 గంటల నుంచి 6 గంటల వరకు ఉన్న సమయం జ్ఞానాన్ని గ్రహించడానికి అనుకూలమైనటువంటి సమయం అన్నమాట. సాధారణంగా మనమందరం సూర్యోదయం అంటే 6 గంటలకి సూర్యుడు మనకి కంటికి కనిపించి ఆ నులివెచ్చని కిరణాలు మన ఒంటికి తగిలితేనే అది సూర్యోదయం అని అనుకుంటూ ఉంటామండి. కానీ సూర్యోదయం తెల్లవారుజామున 4 గంటల నుంచి 6 గంటల మధ్య ప్రారంభమవుతుందట. ఆ విధంగా చూసుకున్నట్లయితే రాత్రి చల్లదనాన్ని, పగటి చురుకుదనాన్ని కలిగి ఉండే ఏకైక కాలం ఈ సమయం అండి. ఇంకా మన శరీరంలో 10 నాడులు ఉంటాయండి. ఆ 10 నాడులు ఉదాహరణకి కుడి కంటిలో ఒక నాడి, ఎడమ కంటిలో ఒక నాడి, కుడి ముక్కులో ఒక నాడి, ఎడమ ముక్కులో ఒక నాడి, ఇలా మన శరీరంలో 10 నాడులు ఉంటాయి. ఆ నాడుల్లో ఒక నాడి ఏంటంటే సుషుమ్న నాడి అండి. ఇది 2 కనుబొమ్మల మధ్యలో ఉంటుందన్నమాట. ఈ సుషుమ్న నాడి జ్ఞానానికి సంబంధించిందండి. కాబట్టి ఈ సమయంలో ఈ సుషుమ్న నాడి చైతన్యవంతంగా ఉంటుంది, చక్కగా యాక్టివేట్ అయ్యి ఉంటుందట. అంటే మన మైండ్కి ఈ సమయంలో గ్రహణ శక్తి ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇంకా తామర పువ్వులు వికసించే సమయం కూడా ఇదేనండి. కాబట్టి ఇలాంటి సమయంలో విద్యార్థులు చదువుకున్నట్లయితే వాళ్ళకి ఏకాగ్రత పెరుగుతుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుంది, మంచి ఆలోచనలు వస్తాయి, చదువు బాగా వస్తుందండి. ఇంకా ఈ సమయంలో ఎవరైనా మెడిటేషన్ చేసినట్లయితే వాళ్ళు మానసికంగా శారీరకంగా ఆరోగ్యంగా ఉంటారు, వాళ్ళు అనుకున్నది సాధిస్తారండి. ఇంకా సాధకులు ఎవరైనా సరే ఈ సమయంలో సాధన చేసినట్లయితే అది తొందరగా సిద్ధిస్తుందట. ఇంకా ఈ సమయంలో చేసేటటువంటి పూజలు చాలా తొందరగా ఫలిస్తాయండి. అందుకే ఈ బ్రాహ్మీ ముహూర్తాన్ని, brahmamuhurtaన్ని ఒక మంచి ముహూర్తంగా మనకు పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారనమాట. ఈ సమయంలో ఏ పని చేసినా సరే విజయం లభిస్తుంది అని చెప్పడానికి కారణాలు ఇవేనండి. అంతెందుకండి, మా ఊరి బస్టాండ్లో ఏమని రాసి ఉంటుంది గోడ మీద అంటే, తెల్లవారుజామున 4 గంటల నుంచి 6 గంటల మధ్యలో brahmamuhurtham. ఈ సమయంలో వారం, వర్జం, తిథి, యమగండం, రాహుకాలం, దుర్ముహూర్తం ఇవేమీ చూడవలసిన అవసరం లేదు. అన్ని రకాల ప్రయాణాలకు ఇది అనుకూలం. కాబట్టి ఈ సమయంలో ప్రయాణాలు చేయండి అని పెద్ద పెద్ద అక్షరాలతో మా ఊరి బస్టాండ్లో రాసి ఉంటుందండి. మరి తెల్లవారుజామున నిద్ర లేవడం వల్ల ఆ సమయంలో వాకింగ్ చేసినా, ఇంకా మెడిటేషన్ చేసినా, చదువుకున్నా, పూజ చేసినా, ఏదైనా సాధన చేసినా ఇన్ని లాభాలు ఉన్నాయండి. అందుకనే పిల్లలు పెద్దలు అందరూ కూడా పూర్వకాలంలో లాగా తెల్లవారుజామున నిద్ర లేవడం అనేది అలవాటు చేసుకోవాలన్నమాట. కాకపోతే మన ఇంట్లో ఎవరైనా ముసలివారున్నా, ఇంకా అనారోగ్యంతో ఉన్నవాళ్ళున్నా, చిన్నపిల్లలున్నా, చిన్నపిల్లల తల్లులున్నా వారికి రాత్రిపూట సరి అయిన నిద్ర ఉండదు కాబట్టి వాళ్లకు మినహాయింపు ఉందండోయ్. కాబట్టి ఆరోగ్యవంతులు, ఆరోగ్యంగా ఉండాలని కోరుకునేవారు, విద్యార్థులు అందరూ కూడా ఈ ప్రకృతిలో ఉండేటటువంటి ప్రాణశక్తిని, పాజిటివ్ ఎనర్జీని మీరు కూడా పొందాలి అనుకుంటే తెల్లవారుజామున నిద్ర లేవడం అలవాటు చేసుకోవాలండి. నిద్ర లేవగానే ఆ బెడ్ మీదే ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు మెడిటేషన్ చేసి వచ్చి కాస్త వాటర్ తాగి చల్లటి ఆ ప్రత్యూష సమీరాన్ని ఆస్వాదిస్తూ చక్కగా వాకింగ్ చేశారంటే అన్ని అనారోగ్యాలు బలదూరైపోతాయండోయ్. విన్నారు కదండి ప్రత్యూష సమీరం కథా కమామీసు. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. అన్నట్టు మర్చిపోయానండోయ్, విశ్వామిత్రుడి యాగాన్ని సంరక్షణ చేయడానికి శ్రీరామచంద్రుడు అరణ్యానికి వెళ్ళినప్పుడు ఆ అడవుల్లో ఆదమర్చి నిద్రపోతున్న శ్రీరాముణ్ణి ఈ తెల్లవారుజామునే విశ్వామిత్రుడు కౌసల్యా సుప్రజారామ అంటూ సుప్రభాతం పాడి మరీ నిద్రలేపాడంటండి. మరి రాముడంతటి వాడే తెల్లవారుజామున నిద్రలేచినప్పుడు మరి రాముడి ఫాలోవర్స్ మనం కూడా నిద్ర లేవాలి కదండి.
మంచి పని మొదలు పెట్టడానికి మంచి చూసుకోక్కర్లేదండోయ్. తెల్లవారుజామున brahmamuhurtham బ్రహ్మాండమైన ముహూర్తం కాబట్టి మరి ఈరోజే మీరు ఈ brahmamuhurthamలో నిద్ర లేవండి. అలా లేవడం వల్ల వచ్చేటటువంటి బ్రహ్మాండమైనటువంటి లాభాలన్నిటినీ మీరు పొందేయండి. ఉంటానండి. మరి ఈ వీడియో నచ్చితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.